Hi hello everyone, welcome back to Drithi Diaries. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడు నేనైతే ఒక మంచి వీడియోతోనైతే మేము ముందుకు వచ్చానండి. అదేంటంటే మనకి వరలక్ష్మి వ్రతం అనేది శ్రావణ మాసం నుంచి మొదలు కాబోతుంది కదండి. శ్రావణ మాసం అయితే జూలై ట్వంటీ ఫిఫ్త్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. సో మనకి శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం మనము శ్రావణ శుక్రవారంగా అలాగే వరలక్ష్మి వ్రతంగా చేసుకుంటాం కాబట్టి, ఇక మరి వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన సామాన్లు, అలాగే పాటించవలసిన నియమాలు, అలాగే ఇంకా మిగతా సందేహాలన్నీ మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాన్ వచ్చేసి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, వస్త్రాలు, నూనె, ఒత్తులు, అలాగే దీపపు కుందులు, హారతి పళ్ళెము, అగరవత్తులు, కర్పూరము, పండ్లు, పూలు, తమలపాకులు, ఒక్కలు, దక్షిణ అంటే డబ్బులు అన్నమాట. ఐదు లేదా తొమ్మిది రకాల నైవేద్యాలు, మామిడి తోరణాలు, కలశం, పంచామృతము, కలశానికి ఉపయోగించే కొబ్బరికాయ, జాకెట్ ముక్క, పంచపాత్ర, ఉద్దరిని, గంట మరియు వరలక్ష్మి వ్రత పుస్తకం అన్నమాట. ఇక మనము ఒకవేళ అమ్మవారికి తోరము, అలాగే అమ్మవారికి సమర్పించడానికి చీర, జాకెట్, గాజులు, పసుపు కుంకుమ, పూలు, పసుపు కొమ్ము, తాంబూలము, నైవేద్యము, కొబ్బరికాయ, అలాగే వచ్చిన ముత్తైదులకు కూడా మనము ఏమైనా ఇవ్వాలనుకుంటే నైవేద్యాలు కానివ్వండి, అలాగే చీర, జాకెట్ ముక్క, అంటే ముత్తైదుకి ఇవ్వవలసిన సామాన్లన్నీ కూడా మనం ముందు రోజుగానే తీసుకొచ్చుకొని పెట్టుకోవాలన్నమాట. శుచి శుభ్రంగా ఇంటిని ముందు రోజే మనం మంచిగా శుభ్రంగా చేసుకొని ఇవన్నీ సామాన్ తెచ్చి పెట్టుకోవాలన్నమాట. శుచిగా స్నానం చేసి వెళ్ళి ఇవన్నీ తెచ్చి ఇంట్లో పెట్టుకోవచ్చండి ముందు రోజు. ఎందుకంటే ఉదయమే మనము పూజ స్టార్ట్ చేస్తాం కాబట్టి. ఒకవేళ కొంతమందికి అయితే కలశ స్థాపన కానివ్వండి, అలాగే సపరేట్గా దేవత పటాన్ని పెట్టి పూజించడం కానివ్వండి, వంతెన ఆచారం సంప్రదాయాలు లేని వాళ్ళైతే నేను నార్మల్గా పూజ చేసే విధానం అయితే నేను తెలియజేస్తానండి. మనకైతే వరలక్ష్మి వ్రతం అయితే ఆగస్టు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడైతే జరుపుకుంటామండి. ఇక ఆ రోజు బ్రహ్మ ముహూర్తంలోనే మనకి కలశ స్థాపన సమయం అనేది స్టార్ట్ అవుతుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే అంటే మన వీడియో చాలామంది చూస్తూ ఉంటున్నారు, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you so much అండి, నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో కొంతమందికి కలశం పెట్టుకునే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ చెప్పినట్టు ఉంటుందని నేనైతే తెలియజేస్తున్నాను. ఇక బ్రహ్మ ముహూర్తానికి వచ్చేసి అయితే ఉదయం నాలుగు గంటల పన్నెండు నిమిషాల నుండి నాలుగు గంటల యాభై మూడు నిమిషాల వరకు అయితే మనము కలశ స్థాపన అనేది మనం రెడీ చేసుకోవాలండి. అంటే అక్కడ స్థాపించేసేయాలన్నమాట మనము. అంటే పూజా విధానం ముందుగానే వస్తువులన్నీ నేను చెప్పిన విధంగా అరేంజ్ చేసుకున్న తర్వాత కలశ స్థాపన అనేది మనం మొదలు పెట్టేసేయాలన్నమాట. ఇక తర్వాత వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి ఏడు ముప్పై వరకు అండి. ఇక తర్వాత ఉదయం తొమ్మిది గంటల నుంచి పది ముప్పై వరకు, ఆ తర్వాత మధ్యాహ్నం పన్నెండింటి నుంచి ఒకటిన్నర వరకు. ఈ మధ్యలో మనము కలశ స్థాపన అనేది చేసుకోవాలన్నమాట. ఎందుకంటే కొంతమందికి ఉదయం కుదురుతుంది, కుదరదు అని చెప్పేసి నేను ఈ టైమ్స్ అయితే ఈ టైమింగ్స్ అయితే నేను అడిగి తెలుసుకున్నాను అనమాట. తెలు మా ఫ్యామిలీలో ఉండే పెద్దవాళ్ళని అడిగి తెలుసుకున్నాను, అయ్యగారిని. అలాగే ఇక చివరిగా సాయంత్రం నాలుగున్నర నుండి ఆరు గంటల వరకు అన్నమాట. ఇక సాయంత్రం మనకు ఎక్కువ టైం అనేది ఉంటుంది కదండి, కాబట్టి ఒక రెండున్నర గంటల టైం అయితే మనకు ఉంటుంది సాయంత్రము. ఇక నెమ్మదిగా స్కూల్కి వెళ్ళే వాళ్ళు, టీచర్స్ ఎవరైనా ఎంప్లాయీస్ ఉంటే, వర్కింగ్ లేడీస్ ఉంటే ఈవినింగ్ ఈవినింగ్ టైంలో కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఎప్పుడైనా పెట్టుకోవచ్చు అండి, మార్నింగ్ అనే కాదు, ఆఫ్టర్నూన్ అనే కాదు. నేను చెప్పిన టైమింగ్స్ ప్రకారం అయితే మీరు ఫాలో అవుతూ కలశ స్థాపన అయితే చేసేసుకోవాలి. ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. నేను చెప్పిన విధంగా పూజా సామాన్ అయితే అంతా రెడీ చేసి పెట్టుకోవాలి. సో మనమైతే ఈరోజు వీడియోలో కలశ స్థాపన సమయంలో అలాగే వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన సామాగ్రి గురించి అయితే తెలుసుకున్నాం కదండి. ఇక నియమాలకు వచ్చేసి మనమైతే ఆ రోజు మనం తలంటు స్నానం చేసి ఇంట్లో ఉండే వాళ్ళందరూ శుచి శుభ్రంగా ఉండాలి. మాంసాహారం అనేది అస్సలు తీసుకోకూడదండి, కోపానికి రాకూడదు. ఎందుకంటే ఆ రోజు మనము ఒక తొమ్మిది మంది కానీ, పదకొండు మంది కానీ, ఐదుగురిని కానీ ముత్తైదువులను పిలుస్తాం కాబట్టి ఆ ముత్తైదువులలో ఎవరో ఒక ముత్తైదు రూపంలో మన ఇంటికి లక్ష్మీదేవి అయితే వస్తుందండి. మనం చాలా సంతోషంగా ఆహ్వానించాలి లక్ష్మీదేవిని. మనము ఎలా అంటే ఇంటిని శుభ్రంగా చేసుకోవాలి, చూడగానే లక్ష్మీ కళ ఉట్టిపడేలాగా ఉండాలన్నమాట. వేకువజామునే లేసి మనము అలుకు జల్లి ముగ్గు వేసి మంచిగా బియ్య పిండితో ముగ్గు వేసి కుంకుమ పసుపు అలంకరణ చేసుకొని మెలకల ముగ్గు వేయడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండిపోతుంది అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో నేనైతే అదే పాటిస్తాను, మరి ఎంతమంది పాటిస్తారో నాకు తెలియదు. పాటించని వాళ్ళైతే ఈసారి ట్రై చేసి చూడండి. పెద్ద పెద్ద మెలకల ముగ్గులు వేస్తే అందులోనే ఉండిపోతుంది, దేవత ఎక్కడికి వెళ్ళిపోదని నమ్మకం ఉంటుందన్నమాట. ఇక మనము చాలామందికి ఒక సందేహం ఉంటుంది, కొత్త చీర కట్టుకోవాలా అని. కొత్త చీరే కట్టుకోవాలని రూల్ ఏం లేదండి, ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు ఉతికిన చీరనైతే ధరించాలండి కంపల్సరిగా. ఇక మనం దేవత దగ్గర పెట్టుకునే చీర మాత్రం కొత్త చీర ఉండాలి. ఎందుకంటే మన అమ్మవారికి వాయనంగా ఇస్తున్నాం కాబట్టి అమ్మవారికి పెట్టే గాజులు కానివ్వండి, కలశం మీద పెట్టే గాజులు కానివ్వండి, తాంబూలానికి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు కూడా మనము కొత్తదిగా వాడాలన్నమాట. ఇక మన ఇంటికి వచ్చే ముత్తైదువులు ఎవరైనా పెద్దవాళ్ళకి ఆ మనం తయారు చేసిన తాంబూలాన్ని అయితే ఇవ్వవచ్చు అన్నమాట. సో దేవతకి పెట్టేవైతే మనం కొత్తగా వాడాలి, మనం మాత్రం ఉతికిన వస్తువులు అయితేనే ధరించాలి. చినిగిపోయినవి కానివ్వండి, మరకలైనవి కానివ్వండి, వేరే వేరే సందర్భానికి ఉపయోగించిన వస్త్రాలు కానివ్వండి వాడకూడదండి. ఉన్న వాళ్ళైతే కొత్త చీర కొనుక్కొని నూట యాభై రూపాయల చీర కొనుక్కున్న దేవత సంతోషిస్తుందండి. వేలకు వేలు పెట్టి కొనాలని రూల్ అయితే లేదు. సో మీరు కొత్తగా కట్టుకోవాలనుకుంటే నూట యాభై రూపాయల చీర కూడా కట్టుకోవచ్చు అనమాట దేవత దగ్గర. అంత ఆడంబరంగా అలంకారంగా చేయలేని వాళ్ళు కూడా సింపుల్గా పూజ చేసుకునే విధంగా నేనైతే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియోలో అయితే ఇవైతే తెలుసుకున్నాం కదండి. మనము ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా నియమంగా నిష్టంగా ఉండాలన్నమాట. మాంసాహారం ధరించ ఆ రోజు మాంసాహారం తీసుకోకుండా ఇంటికి ఎలాంటి చెడు సావాసాలు అంటే మందులు అంటే మందు పానీయాలు కానివ్వండి, అలాగే కోపాలు కానివ్వండి, గొడవలు కానివ్వండి, ముఖ్యంగా భార్యాభర్తలు ఇద్దరు చాలా సంతోషంగా ఉండాలి. ఎందుకంటే ఎంత పూజ చేసుకున్న ఆ రోజు భర్త దగ్గర తీసుకునే ఆశీర్వాదం చాలా ముఖ్యం అనమాట భార్యకి. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు ఆ రోజు ప్రశాంతంగా ఎలాంటి గొడవలు లేకుండా సామరస్యంగా ఉండాలన్నమాట. పిల్లలు కూడా అలాగే అల్లరి చేయకుండా తల్లిదండ్రులకు సపోర్ట్ చేయాలి. సో ఈ విధంగా వచ్చే ముత్తైదులందరికీ అందరినీ సవరించే విధంగా ఇంట్లో శుభ్రంగా చేసుకోవాలండి. వాళ్ళకి వేసే పీట కానివ్వండి, చేపలు కానివ్వండి శుభ్రంగా చేసుకోవాలన్నమాట. సో సో ఈ రోజు అయితే ఈ వీడియోలో మీకు ఎంతో కొంత యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను అందించాను అనుకుంటున్నానండి. సో నెక్స్ట్ వీడియోలో వరలక్ష్మి వ్రతం పూజా విధానం ఎలా ప్రారంభించాలి, పూజలో చదవాల్సిన స్తోత్రాలు, పారాయణాలు, అలాగే మంత్రాలు, ఎలా పూజను ముగించాలి, ఎప్పుడు కలశ స్థా కలశ స్థాపన చేసుకున్న వాళ్ళు ఎప్పుడు జరపాలి, ఒకవేళ కలశ స్థాపన చేసుకోలేని వాళ్ళు ఏ విధంగా చాలా సింపుల్ వేలో పూజ చేసుకోవాలి, ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఏ విధంగా చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. మన ఛానల్లో అయితే డివోషనల్ వీడియోస్ అయితే చాలా అప్లోడ్ చేశానండి. నేను ఒక ప్లేలిస్ట్ కూడా ఉందన్నమాట డివోషనల్ వీడియోస్ది, ఒకసారి మీరు చెక్అవుట్ చేయండి మన ఛానల్ని. సో ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నెక్స్ట్ వీడియో అయితే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో మన ఛానల్ని ఏం చేయాలో తెలుసు కదండి. Do like, share, subscribe my channel. అలాగే keep watching Drithi Diaries. Bye bye. ఓం శ్రీ మాత్రే నమః.